ఖగోళ శాస్త్రజ్ఞుడు తాను ఒక కొత్త నక్షత్రాన్ని కనుగొన్నానని, అది గుణింపరానంత దూరంలో ఉందని, దాని కాంతి భూమిని చేరడానికి కొన్ని వేల కాంతి సంవత్సరాలు పడతాయని ప్రకటిస్తాడు. నిజంగా ఆ నక్షత్రం ఉన్నది ఎక్కడ? ఆ చూచిన శాస్త్రజ్ఞుని ఎందుకాదా? ఆ మాటంటే జనులకు ఆశ్చర్యం. సూర్యుని కన్నా పెద్దదైన గోళం అంత దూరంలోనిది ఒక్క మానవ మాతృని మెదడులోని కణములలో ఇముడుతుందా అని. అంతరాళం, ఆకాశ పరిమాణాలు, మేధా పరిమితి, ఈ జటిలాలన్నీ మనస్సులోనివి. అవి అక్కడ ఎట్లున్నాయి? అవి నీకు తెలిసిన మేరకు వారిని ప్రకాశింపచేసే కాంతి ఒకదాన్ని ఒప్పుకోవాలి. ఈ తలపులన్నీ నిద్రలో ఉండవు, కానీ నీ మెలకువతో అవి మేలుకుంటాయి. కాబట్టి ఈ కాంతి క్షణభంగురము, ఆది అంతములు గలది. ఆత్మ చైతన్యం శాశ్వతము, నిరతము. ఇది పై పేర్కొన్న కాంతి కాదు, అది వేరు. కానీ దానికి స్వతహాగా ఉనికి లేదు.
ఆడకి నిలుపున్నా, ఆడకి నిలుపు. అమ్మా చాలా జాగ్రత్తగా వినాలి దీన్ని. మీరందరూ మనందరం కూడా భగవాన్ రమణులు సమాజమంతా ఒకవైపు, ఆయన ఒక్కడే ఒకవైపు నిలబడి మాట్లాడిన మాట అది. ఇది చాలా సాహసోపేతమైన మాట, మన మెదళ్ళు అన్ని తొలిచివేసే మాట. ఆయన అడుగుతున్న ప్రశ్న చూడ ఎలా ఉందో. ఖగోళ శాస్త్రజ్ఞుడు తాను ఒక కొత్త నక్షత్రాన్ని కనుగొన్నాడు. మీరు చూస్తుంటారు ఇప్పుడు కూడా టెలిస్కోప్, పవర్ఫుల్ అయినటువంటి టెలిస్కోపుల ద్వారా ఈ శాస్త్రజ్ఞులు నక్షత్రాన్వేషణ సాగిస్తుంటారండి. ఆ అన్వేషణలో ఒక కొత్త నక్షత్రం కనుగొనడం, వీళ్ళ పేర్లు పెట్టుకోవడం పెడతా ఉంటారు. అక్కడ చూడండి, అది గుణింపరానంత దూరంలో ఉంది. ఎంత దూరంలో ఉండో తెలుసా అండి? అసలు మనము కౌంట్ చేయలేం, నంబర్స్లో దాన్ని చెప్పలేం, అంత దూరంలో ఉంది. దాని కాంతి భూమిని చేరడానికి కొన్ని వేల కాంతి సంవత్సరాలు పడుతాయని ప్రకటిస్తాడు. మీరు బాగా వినాలి. కాంతి సంవత్సరం అనగానేమి? కొంచెం ఫిజిక్స్ కూడా నేర్చుకోవాలి. కాంతి సంవత్సరం అనగానేమి? టెన్త్ ఫిజికల్ సైన్స్లో వస్తుంది.
మనం పక్కదానిలో చూసి రాయకు రాసేయకుండా ఉంటే మనకు అర్థమై ఉంటుంది. సరే, కాంతి ఒక సంవత్సర కాలములో ప్రయాణం చేసేటువంటి దూరాన్నే కాంతి సంవత్సరం అంటారు. కాంతి వేగం ఎంతండి? చాలా స్పీడ్ కదా, దానికి కూడా సైంటిస్టులు లెక్క చెప్పున్నారు. అలా కొన్ని నక్షత్రాల కాంతి బయలుదేరి కోట్ల సంవత్సరాలైంది, అది ఇంకా భూమి మీదకి రాలేదంట. బాగా వినండి, కొన్ని నక్షత్రాల నుంచి బయలుదేరిన కాంతి అది పుట్టినప్పటి నుంచి బయలుదేరి ఇప్పటికీ భూమికి చేరలేదు, ప్రయాణిస్తూనే ఉన్నదంట కాంతి. అర్థమైందా? అంటే ఎన్ని కోట్ల కిలో చెప్పలేదు. ఇంకా సృష్టిని గురించి మనం మాట్లాడేది ఏముంది, ఏం తెలుసుకుందామని అర్థం కాల. ఏమండి, అర్థం కాలా అది. కాబట్టి ఇన్ని వేల కాంతి సంవత్సరాలు పడుతూ నిజంగానే భూమిని చేరలేకుండా ఉన్నాయి, ఇంకా అలా ఉన్నాయి. నిజంగా ఆ నక్షత్రం ఉన్నది ఎక్కడా? అది భగవాన్ అడిగింది. ఆ చూచిన శాస్త్రజ్ఞుని ఎందుకు కాదా? ఒక ఆబ్జెక్ట్, ఒక వస్తువును మనం చూసినప్పుడు ఆ వస్తువు ఉన్నది ఎక్కడా? అక్కడ, ఇక్కడ, ఇక్కడ. చాలా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇక్కడే ఉంది కాబట్టి ఆ మాటలంటే జనులకు ఆశ్చర్యం. నేను ఆ మాట అన్నాను అనుకోండి, రమణ భగవాన్ అంటున్నాడు మీకు ఆశ్చర్యం వినరు, ఆయన ఏంది అలా చెప్తున్నా అంటారు. ఆయనే అంటున్నాడు, మనం అనడం కాదు, రమణ మహర్షి అని ఉన్నాడు. జనులకి ఏది చెప్పిన ఆశ్చర్యం అయ్యా, వాళ్ళు వినరు. నక్షత్రము ఉండేది ఆకాశంలో అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ నక్షత్రం ఉండేది ఎక్కడా? ఇక్కడ. అవునా? ఆ సూర్యుని కన్నా పెద్దదైన గోళం అది. సూర్యుడి కంటే వంద రెట్లు వేల రెట్లు గొప్పది ఆ నక్షత్రం. అంత పెద్ద నక్షత్రం అది. భూమి కంటే సూర్యుడు వంద రెట్లు పెద్దవాడు పరిమాణంలో. భూమి కంటే సూర్యుడు వంద రెట్లు పెద్దవాడు. ఆ సూర్యుని కంటే ఆ నక్షత్రం వంద రెట్లు పెద్దది.
ఎంత ఆశ్చర్యం అండి! అంత దూరములోని ఒక నక్షత్రం ఒక మానవ మాతృని మెదడులోని కణములలో ఇముడుతుందా? ఏమండి, మనం కూడా ఎంతమంది అనుకున్నాం, మన కనుగుడ్డెంత? ఎంత. సూర్యుడెంత? ఎంతో. అంత పెద్ద సూర్యుడి యొక్క పూర్తి పరిమాణాన్ని నీ కన్ను చూస్తున్నదా లేదా? ఈ కన్నే చూస్తుందా? కంటికి ఆధారమైన ఇంకొక చైతన్యం ఏమైనా దాన్ని చూచుటకు కారణమవుతున్నదా?
ఆధారం.
అవును. ఎందుకనగా అలా కన్నే చూసేటట్లయితే మరణించిన వాడు కూడా చూడవలెను, లేదే? కాబట్టి మరణించిన వ్యక్తి చూడటం లేదు కాబట్టి కన్ను ఉన్నప్పటికీ చూడలేదంటే ఆ కన్ను కాదు చూసేది, ఆ కన్ను కూడా చూచుటకు లోపల ఒక కాంతి దానికి చైతన్య రూపంలో శక్తినిస్తా ఉంది. ఆ శక్తి ఉంటేనే కన్ను చూస్తుంది. ఆ శక్తి ఏమిటి? అదే చైతన్యం, పరమాత్మ. అలా ఈ లోపలున్న చైతన్యం ఈ చిన్న కనుగుడ్డు అయినా సరే దీని ద్వారా దాని శక్తిని ప్రకటింపజేసి అంత పెద్ద సూర్యుణ్ణి నీలోనే చూడగలుగుతున్నది. బాగా ఆలోచించు. ఇది ఆత్మజ్ఞానం అంటే. పరిగెత్తా పోయి పూలు వేసినాను, మోకాలతో నడిచినాను కాదు, ఇది ఆత్మజ్ఞానం. యా వాస్తవం ఇది. ఇంత కన్నుగుడ్డు, ఇంత శక్తి దానిలో నుంచి ప్రజ్వలితమై అంత పెద్ద సూర్యుణ్ణి చూసి తన మెదడులో ఆ సూర్యుడు సూర్యుడు పరిపూర్ణంగా చూస్తున్నారా లేదా మనం? మరి అంత పెద్ద సూర్యుడు ఎక్కడా, మన కన్ను ఎక్కడా? ఏమిటండి ఎంత పరిమాణం అది? భూమి కంటే వంద రెట్లు పెద్దది. మరి అంత పెద్ద సూర్యుణ్ణి ఇన్ని కోట్ల కిలోమీటర్లు, పదహైదు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు సూర్యుడు. అది పదహైదు కోట్లేనా? పద్నాలుగు పాయింట్ ఏడు, రైట్. సుమారుగా పదహైదు కోట్లకి, అంతే కదా స్వామి? పదహైదు కోట్ల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి సూర్యుణ్ణి ఇక్కడెక్కడో ఉన్న నువ్వు నీ చిన్న కంటి ద్వారా చూస్తున్నావంటే చైతన్య శక్తి. కాబట్టి భగవాన్ రమణులు అంటున్నారు, ఆ నక్షత్రం ఉండేది అక్కడ, ఇక్కడ, ఇక్కడ. అంటే నీ జ్ఞానం అంత గొప్పది. అంత పెద్ద జ్ఞానం కలిగి ఉండి నేను అమాయకుణ్ణి, నా వల్ల ఏం కాదు, నేను పాపిని అని అనబాకయ్యా. కాబట్టి అంతరాళం, ఆకాశ పరిమాణాలు, మేధా పరిమితి, ఈ జటిలాలన్నీ మనసులోనివే. అవి ఎక్కడెట్లున్నాయి? ఈ మనసులోనే ఇవన్నీ కూడా. అది పెద్దది, ఇది చిన్నది, అది ఇది నేను చూడగలనా, అవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా నీ మనసులోనివే. మనసు ఆవల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం నీ ఇంద్రియాల సహాయముతోనే ప్రతి ధ్యానిని చూస్తూ ఉన్నది. దాని పేరే జ్ఞానేంద్రియములు. ఏనా జ్ఞానాన్ని ఇస్తున్నవై. చూడండి, జ్ఞానేంద్రియాలని కదండి పేరు. జ్ఞానేంద్రియాలంటే మంచి పనులే చేయాలన్నా చెడు పనులు చేయాలండి? మంచి పనులే చేయాలి కదా. మరి ఈ కన్ను ఎవరు వస్తువునో చూసి దొంగిలిద్దామనింది, అది జ్ఞానమా అజ్ఞానమా? మరి జ్ఞానేంద్రియం అన్నామే, అజ్ఞానేంద్రియం అనద్దా? అనాల లేదా? మరి జ్ఞానేంద్రియం అంటున్నామే. దొంగని తీసుకొచ్చి వాడికి ఎన్ని జ్ఞానేంద్రియాలు ఉన్నాయి అని మనం అడిగితే మనం ఏం సమాధానం చెప్తామండి? ఐదు. లేదా వాడు కన్ను వేరే దొంగతనంగా చూస్తున్నది, జ్ఞానేంద్రియమే. కాబట్టి జ్ఞానాన్ని కలిగించినది జ్ఞానేంద్రియాలు, అవునా కదండి? కాబట్టి జ్ఞానాన్ని కలిగించేటువంటి ఆ శక్తి ఇస్తున్నది చైతన్యం. చైతన్యమే ఆ శక్తిని ఇస్తున్నది, ఆ జ్ఞానాన్ని చూడమంటున్నది. కానీ వాడి మనసు అక్కడ అడ్డపడి జ్ఞానేంద్రియాల్లో మార్పు లేదండి, కన్నులో మార్పు లేదు, చెవులో మార్పు లేదు, ముక్కులో మార్పు లేదండి. వీటికి ఆధారమై ఇంకొకటి ఉంది మధ్యలో, మధ్యవర్తి మీడియేటర్ ఒకడున్నాడు. ఆత్మ చైతన్యానికి ఇంద్రియాలకు మధ్యలో ఒకడున్నాడు. వాడు ఎవరు? మనసు. వాడు కరప్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు అసలైనటువంటి ఎవరిని పట్టుకుంటే మనం జ్ఞానేంద్రియాలని జ్ఞానేంద్రియాలుగానే చూడొచ్చు, మనసుని. కాబట్టి మనం పరివర్తన చేయవలసింది ఇంద్రియాలనే, మనసునే. మనసుని మనసుని ఇటు తిప్పేసామో మొత్తం జ్ఞానమయం. చైతన్యము జ్ఞానమే, మనసు జ్ఞానమే, ఇంద్రియాలు కూడా జ్ఞానమే, మూడు సమానం అయిపోయినాయి. అంత అయిపోయింది. సత్తు చిత్తు ఆనందం అయిపోయింది. ఇక్కడ జరుగుతున్న లోటు ఏంటంటే జ్ఞానేంద్రియాలు మంచివే, వాటికి ఏమీ ఇది లేదు. లోపల ఆ పై చైతన్యము మంచిదే, మధ్యలో ఉండే మనసు చెడ్డది. ఇప్పుడు ఇదేం చేస్తున్నదంటే ఈ చైతన్య శక్తిని అవతల ప్రొజెక్ట్ చేసినట్టుగా చేసి ప్రపంచం కూడా మాయ చేసేస్తా ఉంది. అందుకని ఇంద్రియాలు వాస్తవానికి మంచివే అయినా మనసు మాట విని చెడ్డవైపోతున్నాయి. Okay right. అలా భగవాన్ అంటున్నాడు, అయ్యా అవి నీకు తెలిసిన మేరకు వానిని ప్రకాశింపజేసే కాంతినొక దానిని ఒప్పుకోవాలి.
రైట్? నీకు తెలిసిన దానిలో ఆ లోపలున్నటువంటి కాంతి ఆ నక్షత్రాలను కూడా ప్రకాశింపజేస్తా ఉందా లేదా? బాగా వినండి నాయనా. ఒక చీకటిలో, చిట్ట చీకటిలో వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులను నువ్వు గుర్తుపట్టగలవా? లేదు. లైట్ వేస్తే అనగా ఒక వస్తువును నువ్వు చూడవల అని అంటే ఒక కాంతి దాని మీద పడాలన్నా పర్లేదా? ఖచ్చితంగా కాంతి పడితేనే ఆ వస్తువు ఇది అని చెప్పగలవు. ఇప్పుడు ఈ వస్తువుని దీని మీద మన కాంతి పడింది. ఏ కాంతి పడింది? సూర్యకాంతి పడింది అనుకుందాం. మీరు ఇంకో పాయింట్ చెప్పచ్చు, సూర్యకాంతి పడింది కాబట్టి నేను చెప్పాను నాయన అని. కానీ చీకట్లో కూడా ఇట్లా తడిమి చూసి ఇది పెన్ అని చెప్పగలవు. అప్పుడు సూర్యుడు లేడు. ఎట చెప్పగలిగినావు? కాంతి, అనుభవం. ఆ అనుభవమే చైతన్యం. అనుభవం అంటే అదే. ఏమండి, కాంతి పడతాను నీకు, ఇది పెన్నరా, పూర్వ అనుభవ జ్ఞానం ఉంది, ఇది పెన్నని. అది ఎక్కడ స్టోరేజ్ అయి ఉండదు? చిత్తములో స్టోరేజ్ అయ్యింది. కాబట్టి ఆ చైతన్య కాంతి చీకటి పగలు, రాత్రి పగలు ఏమీ లేదు, ఎప్పుడు సూర్యుడు లాగానే ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రకాశిస్తూనే ఉండేదానినే సూర్యుడు అంటారు. అలా మనకు సూర్యుడు కూడా, లోపల జ్ఞాన భాస్కరుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏనన్నా ఏ విధంగా అయితే పగలలోను రాత్రిలోను సంధ్య వేళలోను సూర్యుడు మూడు పూట్ల యందు ప్రకాశిస్తూ ఉన్నాడో, మానవుడిలో కూడా వివిధ భూతములలో కూడా రాత్రిలోను పగలలోను సంధ్యకాలములో ఏ విధంగా సూర్యుడు ప్రకాశించుతున్నాడో అదే విధంగా జాగృత అవస్థలోను స్వప్నావస్థలోను సుషుప్త అవస్థలోను ఆ జ్ఞాన భాస్కరుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఆ ప్రకాశం వల్ల మనం ఏదైనా చెప్పగలుగుతున్నాం. ఆ ప్రకాశమే మనల్ని ఇది అది అని చూపిస్తున్నది. అది పొద్దున మనం అనుకున్నట్లుగా ఆ రాగి గింజంత ఉంది ఆ జ్ఞాన శక్తి, ఆత్మశక్తి. అదే ఇంత పని చేస్తా ఉంటే ఇక నిండి నిమిడీకృతమైనటువంటి పరమాత్మ చేయలేనిదేముంది? ఆయన కాందేదుందండి? ఆయన శక్తేనండి ఇదంతా. ఎంత ఆశ్చర్యం అండి! ఎన్ని చెట్లు, ఎన్ని పక్షులు, ఎన్ని జీవితాలు, ఎంత సముద్రాలు, ఎన్ని నక్షత్రాలు, ఏమిటిది, ఇది ఎలా నడుస్తున్నది, ఈ ఆర్డర్ ఏంటి?
ఒక్క చిన్న చిన్న రాష్ట్రాలను పరిపాలన చేసుకోవడానికే ఎన్నో కొట్లాటలు, ఎన్నో ఇది, ఎంత అన్యాయాలు, మర్డర్లు, మానభంగాలు ఎన్నో. అలాంటిది కోట్ల సంవత్సరాల తరబడి సూర్యుడు అలానే ఉన్నాడు, చంద్రుడు ఇలానే ఉన్నాడు, భూమి తిరుగుతున్నది, ఆయా భూములు ఆయా కక్షల్లో తిరుగుతున్నాయి, ఏ ఏ ఋతువులు ఏమేం పడాలి, ఏ చెట్టు ఎలా రావాలి, ఏ పండు రావాలి, ఎలా, ఇవన్నీ కూడా క్రమము తప్పకుండా అలా నడుస్తూ ఉన్నదే ఏ శక్తి చేత? పరమాత్మ. ఏమండి, ఎంత ఆశ్చర్యమే, ఎంత ఆర్డర్ అది, ఎంత పెద్ద ఆర్డర్ అండి అది. కోట్ల నక్షత్రాలు ఎక్కడో ఉన్నాయి, అనంతమైన విశ్వం. ఇంతవరకు మానవుడు శోధించలేనటివి చాలా ఉన్నాయి, తెలియనివి చాలా ఉన్నాయి. వాటికి ఆ శక్తి అందిపోతూనే ఉంది. ఇది పరమాత్మ. కాబట్టి ఈ తలపులన్నీ నిద్రలో ఉండవు, కానీ నీ మెలకువతో మేలుకుంటాయి. కాబట్టి ఈ కాంతి క్షణభంగురము, ఆది అంతముల గలది, ఆత్మ చైతన్యం శాశ్వతము, నిరతము. ఇది పై పేర్కొన్న కాంతి కాదు. ఓకే, బయట కనిపిస్తున్నటువంటి కాంతి, ఈ తలపులని నిద్రలో ఉండవు, కానీ నీ మెలకువతో అవి మేలుకుంటున్నాయి. ఏమండి మన ఆలోచనలు. కాబట్టి ఈ కాంతి క్షణభంగురం, మనకు కనిపిస్తున్నటువంటి కాంతి క్షణభంగురం, ఒకప్పుడు ఉండొచ్చు లేకపోవచ్చు, మన ఆలోచనలనే కాంతితో నిండి ఉండేటువంటివి. కానీ ఆది అంతములు కలిగినటువంటి ఇవి ఆత్మ చైతన్యం శాశ్వతం. ఆత్మచేత ప్రభావితమయ్యేటివి అశాశ్వతం, ఆత్మచేత ప్రభావితమయ్యేటివి. కానీ ఆత్మ శాశ్వతం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సూర్యుడు శాశ్వతం, చంద్రుడు శాశ్వతం కాదు. ఆయనకి హెచ్చు తగ్గులున్నాయి. ఎట్లా? ఆయన తగ్గిపోతూ ఉంటాడు, పెరుగుతూ ఉంటాడు. ఏనైనా తగ్గిపోతూ ఉంటాడు, పెరుగుతూ ఉంటాడు. అమావాస్య వచ్చిందంటే పూర్తిగా తగ్గిపోయి ఉంటాడు. మీకు అర్థం అవడానికి చెప్పాను. అయితే ఈ చంద్రుడు తన స్వశక్తి మీదనే ఆయన ప్రకాశింపగలుగుతున్నాడా లేదా? ఎనిబడి? చంద్రుడు తన శక్తి మీదనే ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడా ఆధారపడి, లేదా ఇంకెవరి మీద ఆయన ఆధారపడి ఉన్నాడా? Very good. చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు. గ్రహములు అన్ని కూడా పరప్రకాశకములు. బాగా వినండి. గ్రహములు భూమికి సరే, భూమి అయినా ఇంక ఏ గ్రహమైనా, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఇత్యాదుకులు గ్రహాలన్నీ కూడా పరపోషకములే, పరప్రకాశకములే. సూర్యుడు చేతనే ప్రకాశించబడతాయి. కానీ సూర్యుడు స్వయం ప్రకాశకం.
అందుకనే గ్రహం అని పేరు వచ్చిందిరా. వీటి కాంతికి స్వయ స్వయంగా ప్రకాశించుకోలేవి, ఇవి సూర్యుడి నుంచి గ్రహిస్తాయి కాంతిని.
అనుగ్రహం.
ఆ ఇవి గ్రహిస్తాయి కాబట్టి గ్రహాలు. అవి స్వయంగానే ప్రకాశిస్తాది కాబట్టి సూర్యుడు స్వయం ప్రకాశకం. సూర్యుడు ప్రకాశం లేకపోతే చంద్రుడు ప్రకాశించలేడు అని కాంతి లేదు. ఆ కాంతిని తీసుకుంటాడు, తర్వాత ఈయన లైట్గా మండుతుంటాడు, ఛార్జింగ్ బల్బ్ లాగా రిఫ్లెక్ట్. ఎస్,
ఆయన ఆయన పీల్చుకొని మళ్ళీ తిరిగి ఇవ్వడు మనకు.
అది లేదు.
డైరెక్ట్గా వస్తువు మీద పడినప్పుడు భూమి మీద కొంత భాగం కనబడుతుంది, కొంత భాగం వాళ్ళకి.
ఎస్
అప్పుడు మనకు చంద్రుడు వెలిగినట్టు కనబడతాడు.
ఎస్
సూర్యుడు వెలుతురు దానిపైన పడి భూమి మీద నివసించే వాళ్ళకి కొంత భాగం ఉండే వాళ్ళకి కనబడతారు.
కనబడుతుంది రిఫ్లెక్షన్. నేను మీకు అర్థమయ్యేదానికి ఆయన తీసుకొని ప్రకాశిస్తాడని అంటున్నాను, అలా కాదు అది. ఇది మనం solar eclipse and lunar eclipse అని పాఠాలు వస్తాయి మనకు. సూర్యగ్రహణం చంద్రగ్రహణం పాఠాలు వస్తుంటాయి. దానిలో చాలా అర్థవంతంగా చెప్తారు. సూర్యుని యొక్క కాంతి చంద్రుడి మీద పడి రిఫ్లెక్ట్ అవుతుంటుంది, మనకు భూమి మీద పడుతుంటుంది.
భూమి
ఎంతవరకు రిఫ్లెక్ట్ అవుతుందో అంతవరకు మనకు ఆ కాంతి మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకని చంద్రుల్లో తగ్గుదలలు హెచ్చు తగ్గులు మనకు కనిపిస్తూ వస్తుంటాయి. ఏమండి? కానీ గ్రహము అని పేరు రావడానికి కారణం ఏంటంటే సూర్యుడి నుంచే ఇవి గ్రహిస్తుంటాయి. ఆ పేరుకు అర్థం చెప్పాను నేను. సూర్యుడి నుంచే కాంతిని ఇత్యాదులను గ్రహిస్తుంటాయి ఇవి, అందుకని గ్రహము. అలా వీటికన్నింటికి అతీతమైనటువంటి దివ్య తేజశక్తి ఆత్మశక్తి నీలోనే ఉంది, సూర్యుడికి మించి కూడా. వద్దనే చెప్పాను చూడు, ఏమని? యద్గత్వాన నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏందది? నశశాంకో నపావకః శ్లోకం చెప్తున్నాను. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. కృష్ణుడు అర్జున, సూర్యుడు ఆ చోటు ప్రకాశింప చేయలేడు. నతద్భాసయతే సూర్యో నతద్భాసతే, అక్కడ సూర్యుడు ప్రకాశింపలేడు. సూర్యుణ్ణి ప్రకాశింపజేస్తుండేది ఏది? నీది. సూర్యుణ్ణే ప్రకాశిస్తున్నావు అని తెలుసుకుంటున్నది ఏది? నీ లోపల ఉండేదే. అక్కడ సూర్యుడు వెలుతురు దానికి అవసరం లేదండి.
రాత్రిలో సూర్యుడు లేడు, కానీ నీ కలలో పడుకున్నప్పుడు కల మొత్తం బ్రహ్మాండమైనటువంటి వెలుతురులో జరుగుతా ఉంది. ఏ వెలుతురులో చూశారు మీరు? కన్ను మూసుకుంటే చీకటే కాదా? మరి కన్ను మూసుకుంటే చీకటైతే కలలో అంత కాంతిగా, అంత పట్టపగలు స్పష్టంగా ఎవరు, ఏ మనిషి, పామ, నక్క, పిల్ల ఇంత స్పష్టంగా ఎట్ట చూశారు? ఏ కాంతి? అర్థమైందా? ఆ కాంతి. కన్ను మూస్తానే చీకటి కదా నాన్న. మరి కన్ను మూస్తానే చీకటి అయితే కలలో అంత స్పష్టంగా మనుషులతో సహా ఇంత స్పష్టంగా తెల్ల పట్ట పగులుగా చూస్తున్నారా లేదా? మరి ఆ పట్ట పగులుగా చూస్తున్న ఆ కాంతి ఎక్కడిది? సూర్యుడు లేడు, పైగా నువ్వు కళ్ళు మూసుకొని ఉన్నావు. అసలే సూర్యుడు లేడు, సూర్యుడు లేకపోతే పోయినాడు, నువ్వన్నా కళ్ళు తెరిచున్నావా కాంతి కోసం అంటే అది లేదు, నువ్వు కూడా కళ్ళు మూసుకున్నావు. అలాంటప్పుడు అంత స్పష్టంగా ఎలా చూశావు? ఆ దివ్యమైనటువంటి శక్తి. అర్థమైందా? అందుకని కృష్ణుడు నతద్భాసయతే సూర్యో, అక్కడ సూర్యుడు ప్రకాశం అవసరమో లేదు. ఇప్పుడు అవసరం, ఇప్పుడు అవసరం ఏది ఎక్కడ అని చెప్పడానికి సూర్యుడు అవసరం నాయన. నీ లోపల ఉన్నటువంటి దాన్ని ప్రకాశింప చేస్తున్నటువంటి దానికి సూర్యుడు అవసరం లేదు. నా శశాంకో చంద్రుడు అవసరం లేదు, నా పావకః అగ్ని అవసరం లేదు, కాంతిని ఇచ్చేటువంటి వీళ్ళు ముగ్గురు అవసరం లేదు. న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఇవన్నీ కూడా అవి కలిసిపోతుంటాయి అక్కడ. ఈ బాహ్య కాంతులన్నీ కూడా ఎక్కడైతే కలిసిపోతాయో వాటిని ఆయనే ప్రకాశింపజేస్తుంటాడో తద్ధామం, ఆ ధామమే పరమం పరమాత్మ మమ, అది నేనే. ఇంత చెప్తే కృష్ణుడిని మనకు సత్యభామ రుక్మిణి కనబడిందంటే ఇంకెవరు కనబడలేదు. ఇది కృష్ణుడు చెప్పింది, అది దివ్యమైన శక్తి. అది చెప్పండి ఇప్పుడు కృష్ణుడు ఎవరు? ఆయన పరమాత్మ. ఆయనకి మనం ఏం చేస్తారండి, ఏం పెడతాం, ఏం పేర్లు పెడతారండి? ఓకే, కాబట్టి తద్ధామ పరమం మమ, ఆ దివ్య శక్తి నేను అర్జున. ఇది అందుకని రమణ భగవాన్ దాన్ని అది శాశ్వతమయా ఏనన్నా లోపల నీ నీ కాంతి శాశ్వతం, ఈ కాంతి శాశ్వతం కాదు. ఎందుకంటే ఈ పొద్దున చూడండి ఎంత బాగుంది, ఇప్పుడు నీడొచ్చేసింది. ఈ కాంతి శాశ్వతం కాదు, ఇది తరిగిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉంది. సూర్యుడికి తరుగుదల లేకపోవచ్చు, అది వేరే పక్కన పెట్టండి. కానీ భూమి తిరుగుట వలనో ఇంకే కారణాల వలనో ఈ కాంతి తగ్గులు హెచ్చు తగ్గులు కనిపండయా లేదా? కానీ లోపల ప్రకాశిస్తున్న ఆ కాంతికి అవసరమే లేదు, ఎప్పుడు ప్రకాశిస్తా ఉంది.
ఇది పరమ జ్ఞానం నాయన, దీన్ని తెలుసుకోవాలి మనం, అప్పుడు మనకు ధైర్యం వస్తుంది. కాబట్టి ఆ ఇది వేరు, ఈ కాంతి వేరయా
ఉమ్.
ఏనానా? ఇది పై పేర్కొన్న కాంతి కాదు, ఇది తరిగిపోయి పెరిగిపోయే కాంతి కాదు. ఏనా?
ఉమ్.
ఈ కాంతి ఎప్పుడూ తరగదు, ఇది వేరు. దా కానీ దానికి స్వతహాగా ఉనికి లేదు. ఇది పాయింట్. ఏమన్నాడు నాయన? కానీ దానికి స్వతహాగా ఉనికి లేదు, ఉన్నట్లు నీకు తెలియదు. ఇది డేంజర్. ఉన్నట్లు తెలియదు కాబట్టే దాన్ని చాలామంది పట్టుకోలేకుంటున్నారు. అన్నిటికీ ఆధారమై అదే ఉంది, కానీ దానికి ఉనికి లేదు. చూపమని అడిగితే చూపలేము. నీ సెల్ ఫోన్ అడిగితే చూపిస్తాం, ఎందుకు? ఉనికి ఉంది. ఏదడిగినా చూపించచ్చు, కానీ దానికి ఉనికి లేదు. ఎందుకనగా రూపం లేదు. అది ఎందుకు రూపం దాల్చుకోలేదా అంటారా? రూపం ఉనిందో యదృశ్యం తన్నస్యం, రూపం లేకొస్తే ఏదైనా చెడిపోతుందని, అది రూపం లేకనే ఉన్నాడు పరమాత్మ. చూసారు ఎంత తమాషాగా ఉందో? రూపం వస్తే ఆయన చెడిపోతాడు. వచ్చారు కూడా. ఆ శక్తే కృష్ణుడుగా వచ్చాడు, ఆ శక్తే రాముడుగా వచ్చాడు. ఆ శక్తే రాముడుగా కృష్ణుడికి వస్తే నువ్వు రాలేదా? నువ్వు కూడా వచ్చావు. ఇప్పుడు చెప్పండి, నీవెవరు? నీవెవరయ్యా నేనెవరయ్యా, నీవు నేను ఒకటేనయ్యా. ఇప్పుడు తుకారాం చెప్పింది అర్థమవుతుంది. ఇవన్నీ చేయకుంటే నీకు అర్థం కాదయ్యా. నీవే నేనని నేనే నీవని నమ్మిన వాడిని నేనయ్యా. గోరకుమార్ అన్నమాట అది. ఇప్పుడు అర్థమైందండి? కాబట్టి అద్భుతమైనటువంటి వచనం, అద్భుతమైన శక్తిని గురించి భగవాన్ మనకు చెప్పారు. నీలోనే ఉంది. దాన్ని వివేకానంద స్వామి మలిచి all power is within you ఆయన ఇంగ్లీష్లో చెప్పాడు. Every soul is potentially divine ఇంగ్లీష్లో చెప్పాడు అమెరికాలో. ఎవరి సోల్, సోల్ అంటే ఆత్మ, ప్రతి ఒక్కడిలో ఉన్నటువంటి ఆత్మ పొటెన్షియల్లీ స్వతహాగా, దాన్ని ఎవరి చేతనో ప్రజ్వలింప చేసింది కాదది, పొటెన్షియల్లీ డివైన్, దివ్యత్వము కలిగినటువంటి ఆత్మశక్తే. నీవు ఆత్మస్వరూపుడివే, రైట్ అని తెలుసుకుందాం. ఇక మనకు మరణ భయము, ఇంకొక భయము, ఇంకొక భయము లేనే లేదు. ఆ ఏం కూడా జరగని, శరీరమేనేం కాదు, ఆ పో, రైట్. నిద్ర వస్తుందా?